Hi everyone, welcome back to our channel Ashajyothivideos. ఈ వీడియోలో మంచి టేస్టీగా క్రిస్పీగా ఉండే punugulu తయారు చేస్తున్నాను. ఈ punugulu ఇడ్లీ పిండితో తయారు చేస్తున్నానండి. ఫస్ట్ ఇడ్లీ పిండిని మీరు ఎంత క్వాంటిటీ చేయాలనుకుంటారో అంత ఇడ్లీ పిండి క్వాంటిటీని ఒక బౌల్లో వేసుకోండి. ఆ తర్వాత ఇందులో పిండికి సరిపడా మైదా, బియ్య పిండి వేసుకోండి. నేను ఈ మాత్రం ఇడ్లీ పిండిని తీసుకున్నాను కాబట్టి 2 టీ స్పూన్ల మైదా, 2 టీ స్పూన్ల బియ్య పిండి వేసేసి ఇందులో తగినంత వంట సోడా వేసుకొని అలాగే పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు, కొత్తిమీర ఇవన్నీ వేసేసి కలిపేసుకోండి. నేను ఇందులో ఉల్లిపాయ ముక్కలు వేయట్లేదు, మా పిల్లలు తినరు కాబట్టి నేను వేయట్లేదు. మీరు ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. కొత్తిమీర, వంట సోడా, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు ఇవన్నీ వేసేసి మంచిగా బాగా కలపండి. చూడండి, ఈ కన్సిస్టెన్సీ వచ్చే విధంగా మీరు ఈ మైదా బియ్య పిండి వేసుకొని కలిపేసుకోవాలన్నమాట. పునుగుల్లా రావాలి, ఓకేనా? డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసుకొని ఆయిల్ మంచిగా వేడైపోయిన తర్వాత ఇలా చిన్న చిన్నగా punugulu వేసుకోండి. చూడండి, ఒక చిన్న ముద్దను వేసి చూసాను, బజ్జీలా వచ్చింది కదా, మంచిగా పైకి తేలింది. నూనె మంచిగా వేడైపోయిందండి. నేను చిన్న చిన్న ముద్దల్లా పునుగుల్లా వేసేస్తున్నాను. ఇలానే ఎన్ని కావాలంటే అన్ని పిండంతటిని చిన్న చిన్న పునుగుల్లా వేసుకోండి. చాలా బాగా వస్తాయి, చాలా క్రిస్పీగా వస్తాయి. ఇలా అన్ని వైపులా మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోండి. వేగిన తర్వాత ఆయిల్లో నుంచి తీసేయడమే, అంతే. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, కాకపోతే చాలా చాలా టేస్టీగా ఉంటాయి. పిల్లలైతే చాలా చక్కగా ఎంజాయ్ చేస్తారు, వాళ్ళకి చాలా బాగా నచ్చుతాయి. పిల్లలకి లంచ్ బాక్స్లో పెట్టేయచ్చు, ఈవినింగ్ టైంలో స్నాక్స్గా తయారు చేసి ఇవ్వచ్చు, చాలా ఇష్టంగా తింటారు. బ్రేక్ఫాస్ట్లో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చండి. అయితే ఈ punugulu టమాటో చట్నీ బాగుంటుంది, పల్లి చట్నీతోని కూడా చాలా బాగుంటుంది. నేనైతే పల్లి చట్నీ తయారు చేశాను. ఈ విధంగా పిండంతటిని ఇలా చిన్న చిన్న పునుగుల్లా తయారు చేసేసి ప్లేట్లో తీసుకోవాలి, అంతే. మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోండి, చాలా బాగా వస్తాయి. పై లేయర్ అంతా క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా చాలా చాలా బాగా వచ్చాయండి, చాలా టేస్టీగా ఉన్నాయి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి. మరి ఈ రెసిపీ ఎలా వచ్చిందో నాతో కామెంట్ బాక్స్లో షేర్ చేసుకుంటారు కదా. మీరు లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసినట్లయితేనే నా వీడియోస్ ఇంకొంతమందికి రీచ్ అవుతాయండి. తప్పకుండా లైక్ చేయండి. చూడండి ఎంత బాగా వచ్చాయో, లోపల చాలా సాఫ్ట్గా, పై లేయర్ అంతా క్రిస్పీగా చాలా బాగా వచ్చాయి. టేస్ట్ మాత్రం చాలా బాగుందండి. తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి. మీరు బ్రేక్ఫాస్ట్ ఇడ్లీకి నానబెట్టినప్పుడల్లా కొంచెం ఆ ఇడ్లీ పిండిని పక్కన తీసి పెట్టుకోండి. ఇలా టేస్టీగా punugulu కూడా తయారు చేసుకోవచ్చు, ఓకేనా? నేనైతే ఇడ్లీ చేసినప్పుడల్లా కొంచెం పిండి తీసి పక్కన పెడతాను. ఇలా punugulu చేసి పిల్లలకి ఇచ్చేస్తాను. టమాటో చట్నీ, కొబ్బరి చట్నీ, పల్లి చట్నీ దేనితోనైనా ఈ punugulu చాలా బాగుంటాయండి. తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి. మరొక టేస్టీ రెసిపీతో మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.